నిర్మల మనసేమీ బాగాలేదు. జీవితమంతా మూడుబారినట్టుగా వుంది. చదువే ప్రపంచం అనుకుని చదివినందుకు ఇదా ఫలితం? మోకాళ్ళమీద తలపెట్టుకుని తనలో తను ఏడుస్తుంది. చనిపోవాలన్నంత విరక్తి మనసుని చుట్టేసింది. చచ్చి సాధించేది ఏమీ లేకపోయినా ఏ బాధ దరిచేరని లోకంలోనికి పారిపోవాలన్న పిరికితనమంతే అలాంటి వచ్చిందే కానీ తన మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్న తల్లిదండ్రులు కనిపిస్తున్నారు. తనకు కష్టం వచ్చిందని వారిని కష్టాలకి గురిచేయడం ఎంతవరకు కరెక్ట్ అని తనలో తను సర్ది చెప్పుకుంటుంది నిర్మల. నా ఆశయం నెరవేరాలంటే ఇంకో ప్రయత్నం చేసైనా సాధించాలి. మనసుని మెల్లగా దృఢపరుచుకుంటుందే కానీ ఈ జన్మకు సీటు వస్తుందో రాదనే అనుమానం మనసుని లాగుతూనే వుంది. మోకాళ్ళ మధ్య తలపెట్టుకుని చాలా సేపటి నుంచి తనలో తను కుమిలిపోతూనే వుంది అమ్మ. నిర్మలా! గదిలో లైటు కూడా వేసుకోకుండా ఏం చేస్తున్నావ్? అంటూ వచ్చి లైటు వేస్తుంది అమ్మ. అమ్మ రాకతో గబుక్కున కన్నీళ్ళు తుడుచుకుని ఏం లేదమ్మా అంటూనే సర్దుకుని కూర్చుంది. కానీ తన మొహాన్ని చూస్తూనే మనసులోని వేదనని ఇట్టే కనిపెట్టేసింది అమ్మ. ఎందుకమ్మా ఇంకా ఆ విషయమే తలుచుకుని బాధపడుతున్నావు? ఇప్పుడు కాకపోతే మరోసారి ఎలాగైనా దక్కించుకుంటావు. మాకు ఆ నమ్మకం వుంది. దీని గురించి మరీ అంత బాధపడకు అంటూ ఒక్కగానొక్క కూతుర్ని సంజాయించి భోజనానికి తీసుకువెళ్ళింది. ఏదో భోజనం చేసిందనిపించిందే కానీ మనసుని నొప్పించిన గాయం త్వరగా కోలుకునేది కాదుగా. నిర్మల తన స్నేహితురాలు స్రవంతిని తలుచుకోకుండా వుండలేకపోతుంది. ఉదయం తనకు ఫోన్ వచ్చినప్పటినుంచి. హలో నిర్మలా! నేను సాధించాను. నాకు MBBS సీటొచ్చింది ఎంతో ఆనందంగా చెప్పిన ఆమె మాటలకు యాదృచ్ఛికంగా కంగ్రాట్స్ అని చెప్పిందే కానీ ఆమె ఆనందానికి పూర్తి భావ ప్రకటన ఇవ్వలేకపోయింది. చిన్నప్పటినుంచి ఒకే స్కూల్లో, ఒకే కాలేజీలో ఇంటర్ వరకు కలిపి చదువుకున్నారు. చదువులోనూ ఒకరినొకరు తీసిపోయింది లేదు. ప్రాణ స్నేహితులయ్యారిద్దరూ. ఎప్పుడు చూసినా చదువే ప్రాణంగా పెట్టి చదివే వీరిద్దరి లక్ష్యం మెడిసిన్ సీటు సంపాదించాలనే. 10th క్లాసులో వుండగా స్రవంతి తండ్రికి హైదరాబాద్ ట్రాన్స్ ఫర్ అయిపోవడంతో తల్లిదండ్రులు వెళ్ళిపోయినా అదే ఊర్లో వుంటున్న పెదనాన్న ఇంట్లో వుండిపోయి ఇంటర్ వరకు చదివింది. ఎంసెట్ పరీక్ష రాసేసి తల్లిదండ్రుల దగ్గరకు నిర్మలను విడిచిపెట్టి వెళ్ళలేక వెళ్ళింది.
వెళుతూ వెళుతూ ఈసారి కూడా మెడిసిన్ ఒకే కాలేజీలో సీటు సంపాదించుకోవాలి అని అనుకుంటూ నవ్వుకున్నారు ఇద్దరూ. ఆ తర్వాత ఎంసెట్ ఫలితాలలో స్రవంతి కంటే నిర్మలకు ఎంతో మంచి ర్యాంకు వచ్చింది. కానీ తన దౌర్భాగ్యం ఏంటో కానీ తను సంపాదించుకోలేని సీటు స్రవంతి దక్కించుకుంది. మంచి ర్యాంకు వచ్చినా ప్రైవేటు కాలేజీలో కొద్దిగా డబ్బులు ఖర్చు పెడితే వచ్చే సీటుకు కూడా నోచుకోని పేదరికమే పుట్టుకపోయింది నిర్మల. స్రవంతికి డబ్బుకు కొరవలేదు. సీటుని లక్షల్లో కొనుక్కోడానికి కావాల్సినంత డబ్బు ఉంది. కానీ ఆమె ఫ్రీ సీటు దక్కించుకోగలిగింది. అలాంటి అర్హత పుట్టుకలోనే దక్కించుకొని ఉంటే నిర్మలకు కూడా మెడిసిన్ సీటు వచ్చి ఉండేదేమో. ఇద్దరూ ఒకేలా చదువుకున్న స్నేహితురాళ్లే అయినా స్రవంతి జీవితం ఒక్కసారిగా మలుపు తిరిగింది. అలా మలుపు తిరిగిందంటే ఆమెకున్న రెండో కోణం రిజర్వేషన్. నాణానికి మరోవైపు అంటే ఇదేనేమో. Please subscribe my channel. ఈ story కనుక మీకు నచ్చినట్లయితే please comment me and share and like.